బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఈ యొక్క వీడియోలో నచికేతుడు మరియు మృత్యుదేవత అయినటువంటి యమధర్మరాజు మధ్యన జరిగినటువంటి సంవాదము, ఇది కఠోపనిషత్తులో కూడా మంచి భాగంలో మీకు దొరుకుతూ ఉంటుంది. దీని గురించిన ఎపిసోడ్ కూడా ఒకసారి మనం లైవ్లో కూడా చెప్పుకున్నాము. భారతీయ దార్శనిక వేదాంతంలో ఇది చాలా ముఖ్యమైనటువంటి స్థానం, భాగము, టాపిక్. కఠోపనిషత్తులో కూడా దీనికి గురించి వివరించారు. యజుర్వేదం యొక్క అంతర్గత ఉపనిషత్తు కూడా ఇది కఠోపనిషత్తు. ఆత్మ అమరత్వాన్ని అనేది పొందుతుంది. మృత్యువు తర్వాత జీవితం ఏంటి అనే విషయం, బ్రహ్మ యొక్క సర్వోత్తమ సత్యము గురించినటువంటి విషయము మూడు ఖండాలుగా విభజించటం జరిగింది. నచికేతుడు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు కాబట్టి ఈ ఉపనిషత్తును ముఖ్యం ఉపనిషత్తులో ముఖ్యమైనటువంటి కథగా నేను చెప్తారు. ఈ కథ ప్రారంభంలో నచికేతుడు మహర్షి వాజ్ షవాస్త్రి అనేటువంటి ఆయన కుమారుడు తన సంపత్తి మొత్తాన్ని దానం చేయాలనే వ్రతం తీసుకున్నాడు. కానీ వాజ్ స్రవ గోవుల్ని దానం చేస్తూ ఉన్నాడు. అవి కూడా వట్టిపోయిన వృద్ధ ఆవులను, బలహీనమైనటువంటి ఆవులను దానం చేయటం చూసినటువంటి నచికేతుడు తండ్రిని ప్రశ్న ప్రశ్నించారు. ఇవి దానం చేయటానికి యోగ్యమైనవి కాదు పితాజీ, మరి నేను కూడా ఎవరికి పనికి రాకుండా పోయాను కదా, నన్ను ఎవరికి దానం చేస్తారు అని అడిగాడు. ఆ మాట విని వెంటనే మీక పనికి మాలిన వస్తువులు దానం చేస్తాము అని నచికేతుడు ఎక్క ఎక్కిరిస్తున్నాడని ఆయన్ని నిన్ను యమధర్మరాజుకి దానం చేస్తున్నాను అని అన్నాడు. తండ్రి కోపంగా నేను నిన్ను యముడికి ఇచ్చేశాను అని మాటి మాటికి అడిగిన మీదట ఈ యొక్క వాజ్ అంటే నచికేతుని యొక్క తండ్రి ఈ మాట అంటంతో తండ్రి ఈ మాట చెప్పిన వెంటనే తను వెంటనే యమధర్మరాజు దగ్గరికి యమలోకానికి వెళ్ళిపోయాడు. కోపము కారణం వల్ల ఈ మాట అన్నాడు. అందుకనే మూడు రోజులు అక్కడ కూర్చున్నప్పుడు యమధర్మరాజు మూడు వరాలు కోరుకున్నప్పుడు నా తండ్రి యొక్క కోపాన్ని తగ్గించమని అన్నాడు. నాకు మృత్యువును దాన రూపంలో ఇచ్చేశాడు మృత్యుదేవతకి. తండ్రి మాటలు నిజమే సత్యం అనుకొని తండ్రి వాక్కుని సత్యం చెయ్యాలి అని యమలోకానికి ప్రయాణమైన నచికేతుడిని పరీక్ష చేయటానికి యమధర్మరాజు లేకుండా పోయాడు. మూడు రోజుల వరకు అక్కడే ఉపస్థితమైన ఆ బాలుణ్ణి చూసి మరి చాలా ఆశ్చర్యం వేసి ధైర్యపూర్వకంగా ఇంత చక్కగా నన్ను నా గురించి ప్రతీక్షిస్తూ ఉన్నావు అంటూ యమధర్మరాజు తిరిగి వచ్చిన తర్వాత అన్నాడు. నచికేతుడికి స్వాగతం పలుకుతూ, ఎందుకు నా గురించి ఎదురు చూస్తూ ఉన్నావు? నువ్వు నా కోసం ఇక్కడ తపస్సు చేసినందుకు గాను మూడు రోజులు మూడు వరాలు ఇస్తానన్నాడు. ఫస్ట్ వరదానము నచికేతుడు ఏమి అడిగాడు అంటే తన తండ్రి కోపావేశంను తగ్గించమని, తండ్రికి శాంతి ఇవ్వమని. తర్వాత నచికేతుడు మళ్ళా ఇంకొక వరం అడిగాడు, వరదానము, నా తండ్రి నన్ను కోపంతో మరి నాతో కోపంగా ఉండకూడదు, నన్ను చూడటంతో ఆయనకి శాంతి లభించుగాక అన్నాడు. యమధర్మరాజు ఇది స్వీకరించాడు. తర్వాత శాంతి ప్రదానం చేశాడు తండ్రికి. రెండో వరదానంగా అగ్ని విద్య యొక్క జ్ఞానమును నచికేతుడు అడిగాడు. మరి నాకు ఈ అగ్ని విద్యను నేర్పండి అని, స్వర్గ ప్రాప్తి ఇస్తాను అన్నాడు యమధర్మరాజు. అగ్ని విద్య నచికేతుని యొక్క అగ్ని విద్యగా ప్రసిద్ధికెక్కుతుంది అని ఆశీర్వాదం కూడా ఇచ్చారు. ఇది ఒకలాంటి అగ్ని, దీని పేరుతోటే ఈ పేరుతోటే నీ పేరు నీ పేరుతోటే ఈ అగ్ని అనేది ప్రసిద్ధికెక్కుతుంది. నచికేత అగ్నిగా జ్ఞానము పొందుతారు. ఇది తెలుసుకొని స్వర్గలోక స్థానం కూడా నీకు ప్రాప్తిస్తుంది అన్నాడు. తర్వాత మూడవ వరం ఏమి కావాలి అని అడిగితే మృత్యు యొక్క రహస్యము, మృత్యు తర్వాత జీవితం ఏంటి అనేది అడిగారు. ఈ యొక్క నువ్వు అడిగింది సమంజసంగానే ఉంది, వరదానాలు రెండు ఇచ్చాను, కానీ ఈ మూడవ వరదానం అనేది ఇవ్వటం కష్టం, ఎందుకంటే ఈ దేవతలకు కూడా ఈ జ్ఞానం అనేది లేదు అన్నారు. ఆత్మ చనిపోయిన తర్వాత జీవించి ఉండటం మళ్ళా అది సమాప్తము అయిపోతుంది. ఈ యొక్క ప్రస్తావన ఇక్కడ చెప్పటము అంటే యమధర్మరాజు పరీక్షణ పరీక్షించారు నచికేతుణ్ణి. ఈ పరీక్ష కొరకు నీవు అన్య ప్రాపంచిక సుఖాలను అన్నిటినీ కూడా త్యాగం చేయాలి అన్నారు. అయితే ఇంకా ఈ జ్ఞానం పొందటం కోసం నీకు నేను చెప్పడం కష్టము, ఎందుకంటే దేవతల దగ్గర కూడా లేదు ఈ జ్ఞానము. మృత్యు తర్వాత లభించే జ్ఞానము మరి నేను నీకు ఇవ్వలేను. దీని బదులుగా నీకు అన్నీ ఇస్తాను, విను అన్నాడు. బంగారం తీసుకో, ఏనుగు రథము, పృథ్వీ మీద సుఖభోగాలు, దీర్ఘాయువు ఇస్తూ ఉన్నాను, రాజులాగా అయ్యేటువంటి వరదానము ఇస్తున్నాను, తీసుకో. ఈ ప్రశ్న మాత్రం అడగద్దు అన్నాడు యమధర్మరాజు. అయితే నచికేతుడు వినమ్రతోటి అడుగుతూ, యమధర్మరాజా, ఈ సుఖభోగాలు అన్నీ కూడా అస్థిరమే కదా, నాకు మోక్షము వైపు వెళ్ళాలని ఉన్నది, ఇవన్నీ నేను మోక్షం వైపు తీసుకొని వెళ్ళలేవు కదా, కేవలం సత్యాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నా, దయచేసి నాకు మృత్యు యొక్క రహస్యాన్ని చెప్పండి అన్నారు. ఎందుకంటే ఈరోజు మనిషి సత్యం తెలుసుకోవటంలో ఇంట్రెస్ట్ లేదు. భగవంతుడి యొక్క మాయ ఎంత వ్యాపించి ఉంది అంటే అంత విష్ణువు యొక్క మాయ వ్యాపించి ఉంది. ఇవే పాలన చేస్తూ ఉన్నారు ఈ భూమి మీద. పూర్తిగా నచికే మాయ ప్రపంచంలోనే ఇరుక్కుపోయి ఉన్నారు. అసురులు వైపుగా తిరుగుతూ ఉన్నారు. దేవతలు ఎప్పుడైతే భూమి మీద మనుషులు అయిపోతారో ఆ వైపుకే మాయలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అమృత పానం చేశారు, అయినప్పటికీ కూడా జ్ఞానం అనేది అర్థం కావటం లేదు. ఎవరికి జ్ఞానం పైన ఇంట్రెస్టు లేదు. ఆఫర్ ఇచ్చినా కూడా నచికేతుడు నీకు స్వర్గ రాజ్యభాగ్యమును ఇస్తాను, రాజు స్వర్గానికి రాజుగా చేస్తాను అన్నా కూడా నాకు ఇవన్నీ వద్దు, నాకు నా ప్రశ్నకు సమాధానం చెప్పు అని విమర వినమ్రతోటి అడిగాడు. మృత్యువు యొక్క రహస్యం చెప్పమన్నాడు. మృత్యుదేవత కదా యమధర్మరాజు. దానికి సమాధానం ఆయన ఒకటే చెప్పాడు, ఆత్మస్వరూపం అని. ఇది నచికేతుడి యొక్క నిష్టగా గుర్తు చేసుకొని జ్ఞాన ప్రాప్తి కోరికతోటి ప్రభావితమైనటువంటి ఆయన ఆత్మ గురించిన గుహ్యమైన సమాధానం ఇచ్చారు. ఈ యొక్క ప్రభావంతో నచికేతుడు చెప్పాడు, నాకు జ్ఞానం కావాలి, నాకు ఇంకేమీ వద్దు, ఇవన్నీ కూడా ఖతమైపోయే అయ్యాయని నాకు తెలుసు, టెంపరీనే, ఈరోజు ఉండది, రేపు వెళ్ళిపోతూ ఉంటుంది. అనంత అనంత కాలం నేను సుఖాన్ని కోరుకుంటూ ఉన్నా, నాకు అనంత అనంతకాలం మోక్షం కావాలి, నాకు ఈ యొక్క వస్తువులు ఏమీ వద్దు అని అన్నాడు. పదకొండు సంవత్సరాల బాలుడికి ఆత్మ జ్ఞానము శాశ్వతమేదో అశాశ్వతమేదో తెలిసిపోయింది. ఆత్మ జ్ఞాని ఈ స్టేజ్ వరకు చేరుకోవటం అనేది ఆయన యొక్క పూర్వ జన్మ యొక్క సుకృతమే కదా. ఈ సంస్కారంతో ఆయన ఈ యొక్క జ్ఞానం మరలా పొందటానికి ఈ జన్మ లభించింది అనుకున్నాడు. ఆత్మ జ్ఞానము బ్రహ్మ జ్ఞానం వైపుకు ముందుకు వెళ్ళటం, యమధర్మరాజు ఆత్మ అమరమైనది అని చెప్పటం, ఇంకా దీనికి గురించిన ఒక శ్లోకం ఉన్నది. ఆత్మ జన్మ తీసుకోదు, చనిపోదు, శాశ్వతమైన అజన్మ అవినాశి అమరమైనది అని అంటూ ఉంటారు. ఇదేం పెద్ద గొప్ప విషయం, అందరికీ తెలిసిందే కదా అని మనం అనుకుంటాం. కానీ ఆ రోజుల్లో అయితే ఈ జ్ఞానం ఎవరికీ తెలియదు. మనకైతే గీతా భగవంతుడు భగవద్గీతలో కూడా చెప్పారు. మరి అప్పుడు గీతా భగవంతుడు గీత లేదు కదా, కృష్ణుడు భూమి మీదకు రాలేదు, జ్ఞానము అప్పటికి ఇవ్వను లేదు. కనుక ఆ సమయంలో చాలామంది సాధువులు మహాత్ములు ఈ యొక్క రహస్యాలను చెప్తూ ఉండేవాళ్ళు. కానీ యమధర్మరాజు కూడా చెప్పటము అంటే చాలా విశిష్టమైనదే కదా. యమధర్మరాజుకు మరి తెలుసా లేదా ఆత్మ ఇంద్రియాలకు అతీతమైనది అని చెప్పడం బిగించేశాడు. ఆత్మను చూడను లేరు, స్పర్శించను లేరు, ఇంద్రియాలకు అతీతమైనది. ధ్యానము మరియు ఆత్మ జ్ఞానముతోటే దీన్ని అనుభవం పొందగలుగుతారు. మృత్యు తర్వాత ఆత్మ యమధర్మరాజు ఎలా ఉంటుంది జీవితం వర్ణించాడు. మృత్యు కేవలం శరీరంకు అంతం అయిపోవటానికే, ఆత్మ అయితే చనిపోయేది కాదు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలేసి రెండో శరీరంలోకి ప్రవేశిస్తుంది అని అన్నాడు. ఎంతవరకైతే మోక్షం లభించదో బ్రహ్మ మరియు ఆత్మ యొక్క ఏకత్వము యమధర్మరాజు అహం బ్రహ్మస్మి అనే విషయాన్ని బోధించాడు. నేను బ్రహ్మని, ఆత్మని. బ్రహ్మ ఒక్కటే ఉంటుంది, ఆత్మ అంతిమ లక్ష్యం బ్రహ్మతో ఏకత్వం అవ్వటమే, ఏకాకారం అవ్వటమే. దీన్నే మోక్షం యొక్క మార్గంగా చెప్తూ ఉంటారు. యమధర్మరాజు ధ్యానము సమయంలో ఆత్మ సాక్షాత్కారము మాధ్యమంతో మోక్షాన్ని పొందవచ్చు అనే మార్గాన్ని బోధించాడు.
ఆత్మ జన్మ మృత్యు చక్రం నుండి ముక్తి అయిపోతుంది. నచికేతుడు ఈ జ్ఞానాన్ని, మోక్షం జ్ఞానమును పొంది యమధర్మరాజు ఉపదేశాన్ని జీవితంలో ధారణ చేసి బ్రహ్మ స్వరూపాన్ని అర్థం చేసుకొని ఆత్మ శాశ్వతమైనది, కేవలం ఆత్మ జ్ఞానము బ్రహ్మ జ్ఞానం యొక్క మాధ్యమంతో ఈ అనుభవం పొందవచ్చు అని యమధర్మరాజు ఆ యొక్క ఆశీర్వాదం తీసుకొని తన జీవితంలో మోక్ష ప్రాప్తి పొందటం కోసం తపస్సుకు వెళ్ళిపోయాడు. జీవితంలో మోక్షం ప్రాప్తించడం కోసమే మానవ జన్మ లభించింది. ముఖ్యమైన శిక్షణ ఇదే. కానీ ఈరోజు ఎవరు అర్థం చేసుకుంటున్నారు? ఆత్మ అమరమైనదే, జన్మ తీసుకునేది కాదు, మరణించేది కాదు. ధ్యానముతోటి ఆత్మ సాక్షాత్కారం యొక్క మాధ్యమంతోటే, ఆత్మ భావనతోటే ఆత్మ మృత్యువు నుండి అన్ అతీతమైపోతుంది. ఆత్మకు అంతం అనేది లేదు. కేవలం మృత్యువు శరీరానికి ఒక స్థితి. దీనితో ఆత్మ శరీరాన్ని మార్చుకుంటూ ఉంటుంది. సత్యాన్వేషణ చేస్తూ నచికేతుడి యొక్క ఉదాహరణ అందరూ కూడా చెప్తూ ఉంటారు. సత్యమైనటువంటి అన్వేషణ, దృఢ సంకల్పము ఉన్నవాళ్ళు సాంసారిక సుఖాలను త్యాగం చేసే పురుషార్థం చేస్తారు. అన్నిటినీ వదలమని కాదు, ఇక్కడ మరి సత్యాన్వేషణ కోసం ఉదాహరణ ఇవ్వటం జరుగుతుంది. సత్యాన్వేషణలో, పరిశోధనలో దృఢ సంకల్పం అనేది ఉండాలి. ప్రాపంచిక సుఖాలు త్యాగము తప్పనిసరి. మన సాంసారిక సుఖాలను పట్టుకుంటే మాటి మాటికి బుద్ధి అటువైపుకే వెళ్ళిపోతుంది. మాటి మాటికి సత్య మార్గాన్ని నుండి దూరం చేస్తూ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆత్మ మరియు బ్రహ్మ యొక్క ఏకత్వ పొందడం ఆత్మ యొక్క అంతిమ లక్ష్యం. బ్రహ్మ లోపల పూర్తిగా మునిగిపోవటం ఆత్మ అంతిమ లక్ష్యంగా బ్రహ్మ స్వరూపంగా ఏకత్వాన్ని ప్రాప్తి పొందటం నచికేతుని యొక్క మరియు యమరాజు యొక్క మధ్య జరిగినటువంటి సంవాదం ద్వారా భారతీయ దర్శనంలో ఒక ఉత్కృష్టమైన ఉదాహరణ. ఈ సంవాదము ఆత్మ, మృత్యు మరియు మోక్షం యొక్క రహస్యాలను సరళమైన భాషలో చాలా గుహ్యమైనటువంటి జ్ఞానమును ప్రస్తుతీకరించారు. కాబట్టి ఇది మనం నేర్చుకోవాల్సింది. జీవితంలో ముఖ్య ఉద్దేశం ఆత్మను తెలుసుకోవటం, మోక్షాన్ని పొందటం అనేది. కఠోపనిషత్తు ఈ యొక్క భాగం ఈరోజు కూడా ఆత్మ జ్ఞానమును సత్యమైనటువంటి పరిశోధన ప్రేరణ శ్రోతగా మనము ఎన్ని దివ్యమైన ఆత్మలకు ఈ మార్గంలో ముందుకు వెళ్ళాలని మేము సంబోధిస్తూ ఉన్నాము. పరం శాంతి అందరికీ ఈ మార్గంలో లభిస్తూ ఉంటుంది. ఈ మార్గం ద్వారా మోక్ష ప్రాప్తిని పొందవచ్చు. మాటి మాటికి మేము ఈ యొక్క ఉపనిషత్తు, గీతా, పురాణాల ద్వారా అన్నిటి యొక్క స్టోరీస్ను మీకు అందిస్తూ ఉన్నాము. మహాత్మా దివ్యమైన ఆత్మలు, సిద్ధి ఆత్మలు, చైతన్య ఆత్మలు ఈ భూమి మీదకు వచ్చి వారి వారి యొక్క పాఠాలను పూర్తి చేసి వెళ్ళారు. పరం శాంతి ప్రాప్తించుకోవాలి అంటే బ్రహ్మస్వరూపంను పొందాలి, ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండాలి. ఆత్మస్వరూపము బ్రహ్మస్వరూపము ఒకటే. దివ్య ఆత్మలు ఆత్మ స్టేజ్లోకి చేరుకునేటువంటి ప్రోగ్రాంగానే ఇది మేము ఈరోజు ఇస్తూ ఉన్నాము. పూర్తిగా బాపూజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఇవన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.